Hello yes, welcome to our channel. So ముందుగా ప్రేక్షకులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇవాళ మనకి జనవరి 14th Venky మామ సంక్రాంతికి వస్తున్నాం సినిమా అయితే రిలీజ్ అయిపోయింది. సో చాలామంది ఆడియన్స్ కొంచెం పాజిటివ్గా ఉన్నారు. అసలు ఆల్రెడీ మనం ప్రమోషన్స్ కానీ, ట్రైలర్ కానీ, టీజర్ కానీ, ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వచ్చిన సాంగ్స్, డైలాగ్స్, డైరెక్షన్, అసలు మూవీ టీం ఇస్తున్న ఇంటర్వ్యూస్ అన్నీ కూడా సినిమా మీద మంచి హైలైట్ని పెంచాయి, మంచి హైప్ని తీసుకొచ్చాయి. సో మరి ఆ హైప్ ఎంతవరకు వర్కౌట్ అయింది మన వెంకీ మామకి? ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమా పబ్లిక్ టాక్ ఎలా ఉందో ఆడియన్స్ని మాట్లాడి అడిగి తెలుసుకుందాం. అండ్ అందరూ కూడా ఫ్యామిలీతో కలిసి వచ్చారు సినిమాకి. ఇంకా లేట్ చేయకుండా వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
మేము సంక్రాంతికి అయితే వచ్చినా, మేము మీరు పోరా సంక్రాంతికి? థియేటర్ ఎదురు చూస్తుంది, వెంకీ మామ ఎదురు చూస్తున్నాడు, బాక్స్ ఆఫీస్ ఎదురు చూస్తుంది, ఓకేనా? బాక్స్ ఆఫీస్ ఎదురు చూస్తుంది. ఈయనే ఉన్నారా మీరు కెమెరాలు పట్టుకొని? ఏంది ఇది, అర్థమైందా? సో ఓవరాల్గా ఏంటంటే మూవీ పర్వాలేదండి, బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఇక్కడ పడితే అక్కడ నవ్వడం జరిగింది, కానీ సెకండ్ హాఫ్లో ఎక్కడ నవ్వాలో చెప్పలేదు, అదొక మిస్టేక్ జరిగింది అనుకుంటున్నాను.
ఓకే, ఓకే,
అండ్ ఇంకో విషయం ఏంటంటే సాయి కుమార్ గారి క్యారెక్టర్ కూడా తగ్గింది. ఓకే, ఆ సీన్కి తగ్గట్టు పెట్టారు. బట్ ఇందులో వెంకటేష్ గారి పిల్లోని క్యారెక్టర్ అయితే ఉందో బా మరి ఓవర్గా ఉంది బా పిల్లోంది, అదొకటి వదిలేస్తే వెంకీ మామ పాట పాడడం కోసం గోదావరి కోసము పక్కింటోళ్ళని కష్టపెట్టడం, అప్పారావు అప్పడాలు ఇరగొట్టడము, పక్కలో పెంకుపడ్డము. సో ఇలాంటి ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంది, సెకండ్ హాఫ్ వచ్చేసి కొద్దిగా. బట్ ఓవరాల్గా మెసేజ్ ఏమి ఇచ్చారు అనేది చివరికి సంబంధం లేకుండా ఇచ్చారా సంబంధం పెట్టి ఇచ్చారని నాకు అర్థం కాలేదు. గురువుని దైవంగా భావించండి అని అన్నారు. సో ఇది కాన్సెప్ట్ ఓవరాల్గా మూవీ.
ఎలా అనిపించింది మూవీ?
బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో? సంక్రాంతికి వస్తున్న మూవీలో డైలాగ్స్, వెంకీ గారి యాక్టింగ్ అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి.
అంటే బాబుది బాగా హైలైట్ అయిందంట కదా.
మా బాబు ఆల్రెడీ ఇమిటేట్ చేస్తున్నాడు.
ఓకే సార్, మీకు ఎలా అనిపించింది?
నైస్ మూవీ, బాగుంది. అనిల్ రావిపూడికి వెంకటేష్ యాక్టింగ్ బాగుంది, హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుంది. ఫ్యామిలీ మూవీ, సంక్రాంతికి ఎంజాయ్ చేయొచ్చు. Please visit, do enjoy.
Movie కొంచెం ఫన్నీగా, యాంగ్రీగా చాలా బాగుంది.
ఓకే, అంటే ఈ మూవీలో నీ ఫ్రెండ్ ఉన్నాడా? చిన్న బాబు నీ ఫ్రెండేనంట కదా?
కాదు,
కాదా? నీకు బాగా ఏం నచ్చింది, సాంగ్సా, డాన్సా?
సాంగ్స్.
సాంగ్స్. ఓకే, ఒక పాట పాడు.
It's blockbuster Pongal.
Oh, happy Pongal.
Happy Pongal.
Movie.
అంటే లైక్ ఐశ్వర్య బాగా నచ్చారా, మీనాక్షి చౌదరి బాగా నచ్చారా?
అంటే ఒకరికి తగ్గిలేము, ఒకరిని ఎక్కిలేము, ఇద్దరు బాగానే ఉన్నారు.
ఓకే, అంటే మీకు ఏం బాగా నచ్చింది, క్లైమాక్సా, కామెడీయా, డైలాగ్సా?
కామెడీ.
కామెడీ బాగా నచ్చింది. సో ఈ సంక్రాంతికి విన్నర్ వెంకీమామ అనుకోవచ్చా?
Yeah, definitely.
Family entertainer.
Yeah, family entertainer.
నచ్చింది సినిమా?
బాగుంది.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
వెంకటేష్. వెంకటేష్.
మీకేం నచ్చింది?
కామెడీ బాగుందండి.
Okay, and Babu dialogues fun అంతా బాగుంది.
బాగుంది, చిన్న బాబు బాగుంది.
మీకు ఎలా అనిపించింది మూవీ?
బాబు డైలాగ్స్ బాగున్నాయి చాలా.
చాలా బాగుంది, కామెడీగా ఫుల్ ఉంది, దుమ్ము లేపుతుంది. ఈ 3 మూవీస్లో ఏదో బాగా ఎక్కువ ఉంది.
ఓకే, అంటే like Venkatesh comedy, Aishwarya
full కామెడీగా ఉంది. వాళ్ళిద్దరు పిల్లల వల్ల ఫుల్ కామెడీ అయింది.
ఓకే, అంటే కంప్లీట్ ఫ్యామిలీ మొత్తం కలిసి చూడొచ్చు.
చూడొచ్చు.
ఏం నచ్చింది మీకు మూవీలో?
మూవీ అంతా సరదాగా ఉంటుంది, బోర్ ఏం కొట్టదు, కామెడీ బాగుంది. లైక్ అనిల్ రావిపూడి సినిమా కూడా బ్యాలెన్స్గా బాగా హ్యాండిల్ చేసినట్టు అనిపించింది.
కొంచెం లాగ్ ఉంది అంటున్నారు.
అక్కడక్కడ ఉంది కానీ బట్ ఆ లాగ్ కొంచెం మనము ఇదయ్యే లోపలే, బోర్ కొట్టే లోపలే, సో మళ్ళీ ఆ మూవీలోకి ఇంకా కొంచెం కామెడీ వచ్చేస్తుంటుంది.
సంక్రాంతికి మంచి ఎంటర్టైనర్.
సంక్రాంతికి ఇది మంచి ఎంటర్టైనర్, ఫ్యామిలీ అందరు కలిసి చూసుకునే సినిమా అనుకోవచ్చు.
Okay, thank you.
Yeah, thank you.
ఏం నచ్చింది మీకు మూవీలో?
చిన్న బాబు character, hero character, comedy, ఇద్దరు దీంతో బాగుంది, హీరోయిన్స్ బాగుందండి. మ్యూజిక్ కొంచెం బాగాలేదు.
అంటే వెంకటేష్ డైలాగులు బాగా
బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి.
సాంగ్స్.
ఓకే.
ఫ్యామిలీ ఎంటర్టైన్ మొత్తం నీకేం నచ్చింది సినిమాలో?
బాగుంది, చూడొచ్చు.
వెంకటేష్ గారి యాక్టింగ్.
యాక్టింగ్ ఇంకా?
ఇంకా అంతే.
అంతేనా?
మూవీ బాగుంది, చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
మూవీ
చాలా బాగుంది, ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. అందరు తప్పకుండా సంక్రాంతికి వచ్చి చూడాలి.
మూవీ బాగా బాగుంది, సూపర్ ఉంది,
సూపర్ ఉంది,
సూపర్ ఉంది. నేను మీకు ఎలా అనిపించింది?
బాగుంది, ఫ్యామిలీ పరంగా చూడవచ్చు, చాలా బాగుంది మూవీ.
అంటే మూవీలో డైలాగ్స్ బాగా నచ్చాయా, సాంగ్స్ బాగా నచ్చాయా మీకు?
యాక్చువల్ అన్ని బాగున్నాయి, కామెడీ కూడా చాలా బాగుంది. విక్టర్ వెంకటేష్
గారు అబ్బాయిలు ఎలా జాగ్రత్త పడాలో చెప్పారు, చాలా బాగుంది.
ఓకే, అంటే మీరు thank you అన్న.
Okay, thank you.
ఏం నచ్చింది మీకు మూవీలో?
అంటే ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి message oriented. Venkatesh come back. ఎక్కడ క్యారెక్టర్ కూడా ఎక్కడ ఇది కాకుండా, అంటే న్యూసెన్స్ లేకుండా నీట్గా అమ్మమ్మలతోటి, నానమ్మలతోటి, అమ్మ వైఫ్ తోటి, పిల్లలతోటి చూసే రకమైన మూవీ, మంచి మెసేజ్ ఓరియంటెడ్ అండి. అంటే దిల్ రాజు గారికి ఒకటి చెప్తాను, 20 crores పెట్టి ఒక సాంగ్ తీయడం కంటే 20 crores పెట్టి ఇలాంటి మంచి సినిమా తీసి మన తెలుగు ప్రజలకు, రెండు రాష్ట్రాలకు మంచి ఎంటర్టైన్మెంట్ చాలా బెస్ట్. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అండి. ఏదో మీరు మెసేజ్ తీసి ఏదో రాష్ట్రం బాగుపరిచి, ఇప్పుడు అందులో గేమ్ చేంజ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏదో సీఎం అయ్యి డబుల్ బెడ్ ఇవ్వాలని సినిమా చూసి నేర్చుకో అవసరం లేదండి, పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చు. ప్రజెంట్గా లైవ్లో పాలిటిక్స్ సినిమా చూసి నేర్చుకోవడానికి ఏం లేదు, ప్రజలు ఎంటర్టైన్మెంట్ కావాలి. ఇందులో మెసేజ్ ఏంటంటే చిన్నపిల్లలు యూట్యూబ్ చూసి ఒకటి చూసి చెడిపోద్దని ఒకటి, and at the same time టీచర్లకు మనం అంతా ఇక్కడ ఉన్నామంటే టీచర్ల వల్లనే, తల్లిదండ్రుల వల్లనే, ఇద్దరిని మర్చిపోతాను. రెండు మెసేజ్ అంటే బాగా పెట్టాడు Anil Ravipudi. Is both are come back అండి, 100% గ్రేట్.
సార్ మీకు ఎలా అనిపించింది?
బాగుందండి సినిమా, చాలా బాగుంది. సో ఫ్యామిలీతో హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ప్రజెంట్ ఏంటంటే పాన్ ఇండియా అని ఏ వైలెన్స్ అని లేకుండా ఫ్యామిలీతో చూడడానికి వెంకటేష్ గారికి కానీ దిల్ రాజు గారికి కానీ మంచి కంబ్యాక్ మూవీ.
అంటే ఈ సంక్రాంతికి బాగా నవ్వుకోవచ్చు అనమాట.
బాగా నవ్వుకోవచ్చు. అండ్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇదే మూవీ. లాస్ట్ వచ్చినా కూడా లేటెస్ట్గా హైయెస్ట్ బ్లాక్ బస్టర్ ఈ సంక్రాంతికి.
ఎలా అనిపించింది?
మూవీ చాలా బాగుంది. అందరు ఫ్యామిలీస్తో వచ్చి చూడొచ్చు. యూత్ కూడా ఎంజాయ్ చేస్తారు బాగా. అంటే ఫ్యామిలీసే చూడాలా, కాలేజ్ స్టూడెంట్స్ చూడాలా అట్లా ఏం లేదు. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేస్తారు. మూవీలో ఎక్కడ కూడా ల్యాగ్ లేదు. మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ వరకు కూడా కామెడీ ఉంటుంది. ఆడియన్స్ని బాగా ఎంగేజ్ చేస్తారు. అండ్ మ్యూజిక్ కూడా అసలు ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది ఓవరాల్.
మూవీ మీకు
చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ సంక్రాంతికి హిట్ అవుతుంది. 100% డబ్బులు పెట్టిన దానికి బాధపడాల్సిన పని లేదు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ బాగుంది. ప్రతి అబ్బాయికి పెళ్ళికి ముందు ఒకటి అది ఉంటుంది, దాని గురించి బాగా తీశారు. అండ్ లాస్ట్లో గురువు గారి గురించి వెంకటేష్ అలా ఎక్స్ప్లెయిన్ చేయడము, అలా చేయడం అనేది చాలా బాగుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అందరూ స్టూడెంట్స్ చాలా ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ.
Madam, F3 cinema, ఈ సినిమా ఏం నచ్చింది మీకు మూవీలో?
చాలా బాగుందండి మూవీ. మెయిన్గా ముగ్గురు మధ్య జెలసీ పార్ట్, హస్బెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ ఇంకా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇంకా వైఫ్ మధ్యలో నలిగిపోయే కామెడీ సీక్వెన్సెస్ చాలా బాగున్నాయి. అది కాకుండా సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్గా గోదావరి గట్టు సాంగ్ అయితే చాలా బాగుంది. అది కాకుండా మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఒక 90% కామెడీ ప్లస్ ఒక కొంతవరకు మెసేజ్, ఎమోషనల్ టచ్ కూడా ఉంది. చాలా బాగుంది.
సంక్రాంతికి బాగా ఎంజాయ్ ఓకే, thank you అండి.
ఎంజాయ్ చేయొచ్చు. Thank you.
Venkatesh ever green, Ramesh ever green तो ऑलवेज अच्छा करे।
అంటే బాబు క్యారెక్టర్ బాగా హైలైట్ అయిందని చెప్పేసి.
हाँ, కిడ్స్ కా बहुत अच्छा है. వెంకటేష్ వాళ్ళ కొడుకు యాక్టింగ్ చేసిన అబ్బాయి చాలా బాగా చేశాడండి, బాగా సూపర్ డూపర్ హిట్. నరేష్ క్యారెక్టర్ ఫన్నీగా ఉంది, ఓకే, జోయల్లో తీసుకోవచ్చు. అతను కూడా కామెడీ ఎక్కువ, కంపేరింగ్ టు సీఎం అతనిది ఎక్కువ ఉంది కామెడీ ఇక్కడ.
ఏం నచ్చింది మీకు బాగా?
కామెడీ బాగుంది.
ఓకే, అన్ని సాంగ్స్ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి?
డైలాగ్స్ కూడా బాగానే ఉంది.
అంటే కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్.
అవును అవును, బాగుంది, చూడొచ్చు.
అదే ఫేమస్ అయింది అందులో, అదే చాలా అవును, అదే చాలా బాగుంది. చూడొచ్చు.
సో మీకు ఏది బాగా నచ్చింది మూవీలో?
నాకైతే అది లాస్ట్ ఫైటింగ్ సీనే ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉంది.
మేడం, బుల్లిరాజు క్యారెక్టర్ ఏ విధంగా నచ్చింది మేడం మీకు? బుల్లిరాజు క్యారెక్టర్.
బుల్లిరాజ్ క్యారెక్టర్
అంటే హీరో వాళ్ళ సన్ మేడం.
ఆయన బాగా తీసాడు. ఆ చిన్న చిన్న పిల్లగాడైనా ఫేమస్గా డైలాగ్స్ అన్నీ చాలా బాగా చేస్తాడు.
బోర్ లేదంటున్నారు?
ఎక్కడ లేదు, అంత బాగుంది.
ఫస్ట్ సినిమా ఎలా అనిపించింది మీకు సంక్రాంతికి వస్తాం? ఎందుకంటే వెంకటేష్ గారు అంటే సంక్రాంతి పంటకు మంచి సినిమాతో వస్తారు. మీకు ఎలా నచ్చింది, ఏమనిపించింది?
సినిమా బాగుంది, ఊరంతా సంక్రాంతి బాగుంది. ఇప్పుడు ఈ సంక్రాంతి బాగుంది, మేము సంక్రాంతికి వచ్చామనేది.
ఇప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
అన్ని చాలా అసలు వెంకటేష్ అనేప్పటికీ సినిమా హిట్.
ఓకే,
ఎంత ఇదిగా పోయినా మనిషి ఆ సినిమా బాగా చేసుకుంటాడు.
ఓకే, బాబు క్యారెక్టర్ బాగా హైలైట్ అయింది.
అది బాబు చాలా చాలా బాగా చేశాడు.
పాటలు ఏం నచ్చలేదు?
పాటలు అన్నీ నచ్చాయి, అన్నీ బాగున్నాయి.
ఏదో ఒకసారి పాడండి.
నేనా? గోదావరి గట్టు మీద రామచిలకవే.
మా అమ్మగారు మంచి ఊపు మీద ఉన్నారు. Okay, continue continue. Godavari
పాడండి మీరు కూడా.
మా అమ్మగారు సిగ్గుపడకండి, పాడండి మా అమ్మగారు. ఓకే, ఇంకా ఏం నచ్చిందండి మీకు?
సినిమా మొత్తం అంతా నచ్చిందండి. ఏదని ఇదని నేను చెప్పలేము. సినిమా అయిపోతుంటే బాధ అనిపించింది, అయ్యో సినిమా అయిపోతున్నది అని అంతే.
అంటే ఈ సంక్రాంతికి బాగా కలిసి నవ్వుకోవచ్చా?
చాలా ఫ్యామిలీ కుటుంబం సహితం వచ్చి ఇంట్లో నవ్వుకోకపోయినా హాల్కి వచ్చి నవ్వుకోవచ్చు.
సినిమా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది.
సినిమా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. మరి మళ్ళీ వెళ్తున్నారా? మరి
మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ చూస్తాం మేము.
ఈసారి అందరు కలిసి వస్తారా?
ఇప్పుడు అందరమే వచ్చాం మేము, ఫ్యామిలీ.
ముగ్గురే కనపడుతున్నారు.
మా ఫ్యామిలీ అంతా వచ్చారు.
లేరు కదా, వాళ్ళని తీసుకొని మళ్ళీ
మా అబ్బాయి రవి, ఇంకో అబ్బాయి చందు, మేమంతా వచ్చాం కలిసి.
ఓకే ఓకే, thank you మామగారు. సూపర్గా ఉంది కామెడీ. అన్న మూవీ ఎలా ఉంది?
బాగుందన్న, చాలా బాగుంది.
ఎలా ఉంది బ్రో? మైక్ తీసుకున్నావు.
పిచ్చి మంచి యాక్టింగ్ చేసిండు, పిచ్చి కామెడీ ఉంది. Bulliraju acting super, blockbuster, Sankranti blockbuster. ఇదే డాకు మహారాజు బ్లాక్ బస్టర్, ఇది బ్లాక్ బస్టరే. బుల్రాజ్ యాక్టింగ్
మూవీ
బాగుంది. ఫస్ట్ హాఫ్ లాగాడు, సెకండ్ హాఫ్ బాగుంది.
అంటే హీరోయిన్స్ అలాగే వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది సంక్రాంతికి వస్తున్నాం?
వెంకటేష్ మరి ఫ్యామిలీ ఆడియన్స్ కదా, నచ్చుతుంది అందరికి.
ఓకే, నచ్చుతుంది అందరికి. బ్రో నీకు ఎలా అనిపించింది?
ఫన్నీ
ఫన్ అంటే songs already social media shake చేసిన సాంగ్స్ థియేటర్లో ఎలా అనిపించింది?
బాగానే ఉన్నాయి, కాకపోతే ఫన్నీ బాగుంది.
ఓకే, ఓకే, అంటే లైక్ సంక్రాంతి ఉన్నది ఇదే అనుకోవచ్చు,
ఫ్యామిలీకి ఎంటర్టైన్మెంట్ బాగుంది.
ఓకే, thank you. ఎలా అనిపించింది
మూవీ? అయితే ఫుల్ క్రేజీ, ఫుల్ కామెడీ ఉంది. నెక్స్ట్ లెవెల్ హిట్ అయిపోతుంది. ఇక మళ్ళీ నెక్స్ట్ మూవీ చూడాలంటే ఇక అంతే, ఇక ఫిక్స్. ఇక సంక్రాంతి అంటే ఈ సంక్రాంతి చూపించేసి ఈ మూవీలో. ఇక సంక్రాంతి బయట పతంగిలు గితంగిలు లైట్ ఈ మూవీ చూసేసే ఉండొచ్చి ఫుల్ కోమా అయిపోతారు.
అంటే ఓకే, నడుస్తుంది అంతే. బాలకృష్ణ అల్టిమేట్గా అంటే ఉంది, కామెడీ ఉందని కాదు, అంటే అనిల్ రావిపూడి ప్రీవియస్ మూవీస్ కంపేర్ చేస్తే మటుకు ఇది కొద్దిగా ఆయన యాక్టింగ్ అల్టిమేట్ సార్. ఆయన యాక్టింగ్ ఎవరు పాయింట్ అవుట్ చేస్తారు? కామెడీ టైమింగ్ ఉందండి, కాకపోతే అదొక కొద్దిగా తగ్గింది అంతే.
నన్ను వెంకటేష్ హైలైట్ సూపర్.
ఐశ్వర్య రాజేష్ ఎలా ఉన్నారు?
సూపర్ అండి.
కామెడీ పిక్చర్
అంటే లైక్ కామెడీ అంతా
కామెడీ, ఫ్యామిలీ డ్రామా అన్నీ ఉన్నాయి.
ఓకే, నీకు ఎలా అనిపించింది? ఏం నచ్చింది? సాంగ్స్, డాన్స్, డైలాగ్స్?
అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
F2ని మళ్ళీ రీబ్యాక్ చేసినట్టు ఎంత ఫన్ క్రియేట్ అయిందంటే సీట్లో కూర్చోలేమాట, అంత బాగా క్రియేట్ అయింది. చాలా అంటే చాలా మంచి మూవీ. ఈ సంవత్సరంలో ఈ సంక్రాంతికి వచ్చిన వెంకీ మామ మూవీతో మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశాడు, జనాలందరినీ కూడా మిస్మరైజ్ చేశాడు. అసలు ఇక మీనాక్షి చౌదరి గురించి మాట్లాడుకోవాలంటే అబ్బబ్బబ్బా, అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఫుల్గా ఆ పోలీస్ డ్రెస్లో ఫిట్గా అందంగా అసలు అందరిని కూడా ఆకట్టుకుంది. అంత మంచి కంటెంట్ వచ్చింది. అలాగే ఐశ్వర్య రాజేష్ అయితే అసలు ఒక రకంగా చెప్పాలంటే మన సౌందర్య వెంకటేష్ కాంబినేషన్ గుర్తొచ్చింది. ఆ టైంలో సౌందర్య వెంకటేష్ గారు అంటే అందరూ కూడా లైక్ చేసేవాళ్ళు. అలాగే స్టోరీ మట్టుకి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ భయ్యా, మొత్తం అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయవలసిన సినిమా ఇది. సెంటిమెంట్లు ఎవరు ఇప్పుడు వెంకీ మామ అంటేనే సెంటిమెంటు, ఎవరినైనా సరే ఏడిపించగలడు, నవ్వించగలడు, అలాగే సీట్లో కూర్చొనివ్వకుండా చేయగలిగిన ఏకైక హీరో వెంకీ మామ. సినిమా ఓవరాల్గా అందరూ కూడా ఈ సంక్రాంతి బరిలో తోపు ఎవరంటే వెంకీ మామ.
సాంగ్స్ అయితే అదిరిపోయినాయి. రమణ గోగుల గారు ఇచ్చి పడేశారు. మధుప్రియ రమణ గోగుల గారు పాడిన సాంగ్ అయితే హైలైట్. సోషల్ మీడియాని షేక్ చేసిన అందరికీ తెలిసిందే. అది థియేటర్లో కూడా ఆ విజిల్స్ పడినాయి. వెంకీ మామ ఖచ్చితంగా పక్కా సంక్రాంతి పొంగల్ blockbuster Venky Mama. Thank you. Comedy scenes అయితే అల్టిమేట్.
బాగుంది బాగుంది. మూవీ ఎలా ఉంది? సంక్రాంతికి వస్తున్నాం.
బాగుందన్న. అంటే కామెడీ అంటే కామెడీ జానర్ అండ్ అన్నీ బాగున్నాయి. అంటే మరీ మరీ అంత ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నవ్వుకోవచ్చు హ్యాపీగా కూర్చొని హ్యాపీగా. నెగిటివ్స్ అంటే స్టోరీ పెద్ద ఏం లేదు, జస్ట్ ఏం ఓన్లీ చిన్నదే పట్టుకున్నాడు, దాన్ని లాగాడు అంతేగాని. అంటే యాక్చువల్గా ఏంటంటే ఆ స్క్రిప్ట్లోనే మొత్తం ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ చూపించాడు అంతే.
అంటే చాలా మంది ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా టైప్ లో
అది లేదు లేదు లేదు, అది వేరే, అది వేరే, ఇది వేరే, ఇది బాగానే, ఇది వేరే. అసలు ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వాలి అంటే వేరే స్క్రిప్ట్ కానీ ఇది కానీ ఏం లేదు, జస్ట్ ఒక చిన్న కాన్సెప్ట్తో మొత్తం బాగా నవ్వించాడు.
డబ్బులకి వర్త్ వాచ్ అనిపించింది.
యా, వర్త్ వాచ్ అండి. ఎందుకంటే ఇప్పుడు ప్యూర్లీ కామెడీ రూట్లో వెళ్ళిపోయాడు అన్నిట్లో ఒకటి. సో చాలా ఫన్ ఉంది అయితే movie, entire movie full comedy అండి.
అంటే భార్య భర్తల మధ్య ఫన్నీ జోక్స్ అన్ని
ఫన్నీ. ఇప్పుడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనుకోవచ్చు. సో ఫుల్ కామెడీ అనమాట. ముగ్గురు మధ్యలో ఒక ఆపరేషన్ గురించి జరుగుతుంది స్టోరీ అంతా.
డైరెక్టర్ గారు ఫుల్ ఇచ్చేసాడు. ఫ్యామిలీ అందరూ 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 ఫ్యామిలీతో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
అంటే వైఫ్ కి పాస్ట్ లవ్ స్టోరీ ఏం చెప్పకూడదు అనే సెంటిమెంట్ డైలాగులు అన్ని బాగా
అవన్నీ అన్ని ప్రతి ఫుల్గా బాగున్నాయి.
ఐశ్వర్య రాజేష్ ఎలా అనిపించింది?
చాలా బాగా యాక్టింగ్ చేసింది. పోలీస్ ఆఫీసర్గా బాగా ఉంది. స్టార్టింగ్ ఎంట్రీ కూడా చాలా బాగుంది ఆమెది. పోలీస్ ఆఫీసర్
మామ లుక్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇది చాలా రోజుల తర్వాత డిఫరెంట్ లుక్తో వచ్చాడు. ఆయన ఫ్యామిలీ స్టార్, మళ్ళీ ఒకసారి ఫ్యామిలీ స్టార్గా ఆయన నిరూపించుకున్నాడు. ఫుల్ కామెడీ అట్లా.
మంచిగుందా?
మంచిగుంది.
బాగా నవ్వుకున్నారా? బాగా వెంకటేష్ సినిమాలు మీరు చాలా చూసుంటారు కదా?
బాగా. చాలా చూసుంటాం, మంచిగుంది.
మీకు ఏం నచ్చిందమ్మా సినిమాలో?
చాలా బాగుంది.
Gratitude of teacher.
Okay, అంటే మీనాక్షి చౌదరి బాగా హైలైట్ అయిందా, ఐశ్వర్య రాజేష్ బాగా highlight?
Both are equal. Yeah, Yeah.
story బాగా నచ్చింది. Family audience అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Yeah, super super.
అంటే ఓకే,
మూవీ అయితే చాలా బాగుంది. సంక్రాంతికి మంచి ఎంటర్టైన్మెంట్ వచ్చింది.
అంటే మన ఆల్రెడీ సాంగ్స్ కూడా చాలా హైలైట్ అయినాయి కదా?
సాంగ్స్ బాగున్నాయి. ఇంకా వెంకటేష్ గారి యాక్టింగ్ గురించి అయితే చెప్పక్కర్లేదు. యాజ్ యూజువల్ అనిల్ రావిపూడి గారి కామెడీ బాగా పండింది. అందులో చైల్డ్ ఆర్టిస్ట్ కూడా చాలా బాగా చేశాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ మొత్తం కలిసి పిల్లలతో కలిసి చూడాల్సిన మూవీ.
అంటే మీకు ఇద్దరు హీరోయిన్లు బాగా నచ్చారా, వెంకటేష్ గారు బాగా నచ్చారా?
ఆ ఫ్రస్ట్రేషన్ బాగుంది వెంకటేష్ గారు. హీరోయిన్లు వాళ్ళిద్దరు టార్చర్ చేస్తారు. ఆ టార్చర్లో వెంకటేష్ గారికి ఎనర్జీ వస్తుంటుంది. అది చాలా బాగా చూపించారు అనిల్ రావిపూడి గారు. నరేష్ గారి ఫ్రస్ట్రేషన్ ఇంకా హైలైట్, ఇంకా చాలా బాగుంది. ఒక బాబు ఉన్నాడే, ఆ డైలాగ్లకి అసలు ఫిదా అయిపోయారు అందరు. ఇంకా
సో విన్నారు కదా ఆడియన్స్ అందరూ ఏమంటున్నారో. అసలు థియేటర్లో కూర్చున్నంతసేపు వెంకీ మామ, ఐశ్వర్య రాజేష్, అలాగే మీనాక్షి చౌదరి, అనిల్ రావిపూడి డైరెక్షన్ అయితే వేరే లెవెల్. సంక్రాంతికి మంచి పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ మూవీలో 90% ఎంటర్టైన్మెంట్ ఉంటే 10% మంచి మెసేజ్. అంటే మనకి చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మనం గౌరవించాలి, వారికి తగ్గ గౌరవాన్ని మనం ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి మెసేజ్ని అనిల్ రావిపూడి గారు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆడియన్స్ చెప్తున్నారు. అంతేకాకుండా ఒక టైప్ ఆఫ్ ఆడియన్స్ కాదు, టోటల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. ఈ సంక్రాంతికి చాలా చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకే సలహా ఇస్తున్నారు, మీరు వెళ్ళండి తొందరగా, ఇంకా ఏం చేస్తున్నారు కెమెరాలు పట్టుకుని అని చెప్పేసి. సో మీరు కూడా ఈ సంక్రాంతికి వస్తున్న మూవీని సంక్రాంతి పండగ చూసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి మీకు బాగా నచ్చిన రోల్ ఏది, బాగా నచ్చిన డైలాగ్ ఏది, సెంటిమెంట్ ఏది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Politikos Vinodam channel. Once again ప్రేక్షకులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.